నమస్తే, నేను Priyanka. Welcome to STV news.
ఆంధ్రప్రదేశ్లో పెన్షన్ల పంపిణీ జాతరలా సాగింది. ఆర్థిక ఒత్తిడిలో అధికారం చేపట్టిన నూతన ఎన్డీఏ ప్రభుత్వానికి సవాలుగా మారిన పెన్షన్ల పంపిణీని పాలకులు సందడిగా నిర్వహించారు. ఏకంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పెన్షన్ల పంపిణీని చేయడంతో పాటు మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, అధికారులు, పార్టీల నేతలు లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి స్వయంగా పెన్షన్లను అందజేసి ప్రభుత్వానికి ఎన్ని ఆర్థిక కష్టాలు వచ్చినా పెన్షన్ల పంపిణీ ఆపేది లేదని భరోసా ఇచ్చారు. ఏపీలో వేకువజాము నుండి తాడేపల్లి మండలం పెనుమాక గ్రామంలో ముఖ్యమంత్రి చంద్రబాబు పెన్షన్లను పంపిణీ చేశారు. అలానే పిఠాపురం నియోజకవర్గంలోని చేబ్రోలు గ్రామంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పెన్షన్లను పంపిణీ చేశారు. దేశ చరిత్రలో తొలిసారి లబ్ధిదారుల ఇంటికి సీఎం, డిప్యూటీ సీఎం వెళ్లడం విశేషం. తొలిసారి జాతరలా మొదలైన పెన్షన్ల పంపిణీ వివరాలు ఇప్పుడు చూద్దాం.
సరే, తీసుకోండి. నెక్స్ట్ కూడా ప్లేస్ ఐడెంటిఫై చేయండి.
देते जरा खुद बाजू जरा खुद.
7,000 రూపాయలు.
क्या बोलते हैं सुनो.
చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. నారాయణ సార్.
शुक्रिया बोले महमूद अप्पा. तो तुम ना लोगों को बोले सर का सार क्या बोले आना इमीडिएट मैं दे तुम क्या 3000 से 4000 करे 3 महीने के 3000 7000 रुपए हो.
7,000 రూపాయలు ఓకేనా?
చంద్రబాబు నాయుడు గారు
రాష్ట్ర వ్యాప్తంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కార్యక్రమం మొదలైంది. ఇప్పుడు నెల్లూరులో కూడా మంత్రి నారాయణ ఉదయం 5:30 నుంచి
ఉందా?
చూస్తున్నాం, నాకు తెలియదు కదా, ఇప్పుడే కదా మనం వచ్చాము.
మీ ఏరియా అదే సందులో కదా ఉండేది.
వాళ్ళ పెద్ద ఆయన ఉన్నాడు.
ఎంత?
कितना
7,000.
7,000 చంద్రబాబు పంపించాడు.
7000 रुपए तभी.
చూడు.
ఎంతైనా ఎంత? 7,000 రూపాయలు.
తిట్టివమ్మ మమ్మల్ని, అదిగో 7,000.
ఎంత?
शुक्रिया बोलो।
చంద్రన్న.
50, 250 అని 5 సంవత్సరాలు ఇచ్చాడు మీకు. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మనకి ఒకటేసారి 1000 రూపాయలు పెంచారు. అంటే ఏప్రిల్, మే, జూన్ అంటే మనకు 1000 1000 1000 సార్ చెప్పిన.
ఇంతకుముందు ఎంత వస్తుంది? ఇంక నుంచి మొన్న చెప్పాను కదా, వికలాంగులు పెన్షన్ 6,000 చేస్తాం 3,000 నుంచి అని. ఇది ఇప్పుడు 6,000. ఇక నుంచి ప్రతి నెల నీకు 6,000 వస్తుంది. సంతోషం ఉందా? ఎవరు ఇస్తున్నారు ఇది? చంద్రబాబు
చెప్పాను మేడం, అప్పుడు మీ పార్టీ వస్తుంది, ఇప్పుడు కాదు ఎమ్మెల్సీ ఎన్నికలు పట్టభద్రులు డిగ్రీ అప్పుడు చెప్పాను మేడం, మన పార్టీ వస్తుంది.
సంతోషం కదా. ఎవరిచ్చారు ఇది? మీకు ఎలక్షన్ ముందు చెప్పాం కదా ఇస్తామని, జూలై 1వ తేదీ 7,000 ఇస్తామని. ఎలక్షన్ జరిగేటప్పుడు కూడా ఆ 3,000కి ఇంకొక 1,000 పెంచి 4,000 లెక్కన ఈ నెల 4,000, మొత్తం కలిపి 7,000. ఇది వచ్చే నెల నుంచి ఎంత వస్తుంది మీకు? సంతోషంగా ఉందా? చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినాక చెప్పిన మాట నిలబెట్టుకున్నారని? మీరు ఓటు ఎవరికి వేశారు? చంద్రబాబు నాయుడు గారికి వేశారా? సరే.
ఎంత ఇచ్చారమ్మా? 7,000. చంద్రబాబు నాయుడు చెప్పినట్టు ఇచ్చాడా? మాట ప్రకారం
ఇచ్చారు, ఇచ్చారని చెప్పాలి.
సంతోషమా?
అమ్మా ఎంత వచ్చిందా? అమ్మా ఎంత వచ్చిందా డబ్బులా? ఎవరు ఇచ్చారా? చంద్రబాబు నాయుడు సార్. నారాయణ సారు, చంద్రబాబు నాయుడు సారు. గుర్తుపెట్టుకోవాలా? కానీ ఫస్ట్ మన వాటికి వచ్చారు.
చంద్రబాబు నాయుడు సార్ చెప్పాలా?
మళ్ళా కూడా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడే.
సైడ్ వచ్చింది.
ఇంకొద్దిగా వెనక్కి రా.
ఎంత వస్తుందా?
7,000 బాబా.
ఎంత పెన్షన్? 7,000.
మళ్ళీ మళ్ళా కూడా
నారాయణ సార్ మంత్రి చంద్రబాబు నాయుడు సారు.
3787 మందికి నమస్తే, మీ పేరేం పేరు? ఇప్పుడు ఈ గతంలో మీరు 3,000 రూపాయలు పెన్షన్ తీసుకుంటున్నారు, ప్రస్తుతం ఇప్పుడు మీకు ఎంత ఇస్తున్నారు ఈ ప్రభుత్వంలో?
7,000
అది మీ ప్రాంతంలో ఈ ప్రాంతం ఇట్లా ఎప్పుడన్నా జరుగుతుందంటే ఇచ్చిన హామీలన్నీ కూడా చంద్రబాబు నాయుడు నెరవేరుస్తారని మీరు ఎప్పుడన్నా అనుకున్నారా?
అనుకున్నాం, అందుకనే మేము వేసి గెలిపించాం.
అంటే ఇదే విధంగా కొనసాగాలని మీరు అనుకుంటున్నారా?
ఈ విధంగా కొనసాగాలని సార్.
వ్యవధిలో ప్రజలందరికీ కూడా ఒక్కొక్కరికి 7,000 చొప్పున ఇస్తూ ఉన్నారు. ఏమనిపిస్తుంది మీకు ఒక ప్రజా?
ఈ రోజు ఇది పండగ వాతావరణంగా కనపడుతుంది. రావడంతో 5:45 ఇక్కడికి వచ్చాము. అందరు మొహాలు చూస్తుంటే ఎంత కలకలలాడుతుందంటే మాకు అట్లే ఉంది, ఒక పండగ వాతావరణం అనిపిస్తుంది. ఈరోజు అందులో 7,000 ఇవ్వడం ప్రతి ఒక్కరు కూడా 7,000 ఇస్తారా అనే ఒక డౌట్ ఉండి ఉండొచ్చు. కానీ 7,000 చూడంగానే ప్రతి ఒక్కరు మొహంలో కూడా తెలుస్తుంది ఆనందం.
ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారి సంక్షేమాల సంబరాల ఒక పండుగ వాతావరణంలో ఇంటింటికి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎక్కడికక్కడ కార్పొరేటర్లు, ఎంపీటీసీలు, సర్పంచులు, నాయకులు, కార్యకర్తలు సచివాలయ సిబ్బందితో కలిసి వెళ్ళి, అధికార యంత్రాంగంతో కలిసి వెళ్ళి ఆ యొక్క పెన్షన్లు అందజేస్తారు. వాస్తవాలు మాట్లాడుకోవాలంటే గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అస్తవ్యస్త విధానాలతో, అనాలోచిత చర్యలతో, సంపద సృష్టించకుండా ఒక అరాచక వాతావరణంతో ఆంధ్రప్రదేశ్ గౌరవాన్ని కూడా దెబ్బతీసే రీతిలో గౌరవించిన పరిస్థితుల్లో ఆంధ్ర రాష్ట్రం ఆర్థికంగా దివాలా తీసింది. ఆంధ్ర రాష్ట్రం ఆర్థికంగా అన్ని రకాల ఇబ్బందుల్లో ఉంది. ఈ ఇబ్బందుల్లో ఉన్న వేళ సంక్షేమ పథకాలు అమలు చేయాలంటే వేరే ముఖ్యమంత్రి అయితే అది సాధ్యం అయి ఉండేది కాదు, తలబట్టుకొని కూర్చోవాల్సిన పరిస్థితి. కానీ ఒక సమర్థవంతుడు, అనుభవజ్ఞుడు, రాజనీతిజ్ఞుడు సంపద సృష్టించి ప్రజలకు ఏ విధంగా పంచాలా, ఏ విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలా అన్న ఒక స్పష్టమైన ఆలోచన ఉన్న వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఎన్నికల వేళ వారు చెప్పారు, అవ్వతాతలకు ఇచ్చే పెన్షన్ 3000 నుంచి 4000 చేస్తా, దివ్యాంగులకి పెంచుతా, అదేవిధంగా ఆ యొక్క బెడ్ మీద ఉన్నటువంటి ఏ పని చేసిన వాళ్ళకి పెంచుతానని చెప్పారు.
ఆ రోజు జగన్ గారి దగ్గర నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మంత్రులు, ఎమ్మెల్యేలు, నాయకులు చాలామంది అవహేళన చేశారు. ఇది ఎలా సాధ్యం, అవతాతల పెన్షన్ల పెంపు సాధ్యం కాదనుకుంటే చంద్రబాబు నాయుడు గారు పెంచడమే కాదు, జూలై 1వ తారీఖున ఏప్రిల్ నెల నుంచి కలిపి గత 3 నెలలకు కూడా 7,000 లెక్కన అందిస్తామని చెప్పి అబద్ధాలు చెప్తున్నారని వైసీపీ నాయకులు చెప్పారు. కానీ ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నమ్మలా, చంద్రబాబు నాయుడు గారిని నమ్మారు, ఆదరించారు. చరిత్ర సృష్టించే 57% ఓట్లు, 57% ఓట్లు 164 ఎమ్మెల్యే స్థానాలతో ఒక అద్భుత విజయం అందించారు. మరి ఈరోజు రాష్ట్రం దివాలా తీసినా, రాష్ట్రం ఇబ్బందుల్లో ఉన్నా, జగన్మోహన్ రెడ్డి గారి వల్ల రాష్ట్రం అన్ని రకాల ఆర్థికంగా నష్టపోయినా అనుభవజ్ఞుడని చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట కట్టుబడి ఈరోజు ఆ అవ్వతాతలకి ఆ యొక్క 7,000 రూపాయలు పెన్షన్ అందజేత వచ్చే నెల నుంచి 4,000 రూపాయలు 1వ తారీఖే ఇంటింటికి వస్తుంది. ఈ నెల మాత్రం ఏప్రిల్లో పథకం ప్రకటించారు కాబట్టి ఏప్రిల్ 1000, మే 1000, జూన్ 1000 ఈ మూడు కలిపి ఈ 4,000 7,000. అదేవిధంగా దివ్యాంగులకి రెండింతలు పెన్షన్ చేయటం, అదేవిధంగా ఏదైతే ఆరోగ్యం సహకరించక పూర్తి స్థాయిలో తమ పని తాము చేసుకోవాలంటే కూడా వీలుగానటువంటి ఆ పేషెంట్లకి ఆ యొక్క డబ్బులు ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. ఈరోజు కార్యక్రమం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వాడవాడలా ఎక్కడికక్కడ నాయకులు, ఉద్యోగులు, ప్రజా సంఘాలు పండుగ వాతావరణం నిలబెడుతూ ఉన్నారు, చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గం 24 డివిజన్లో కల్లూరుపల్లి హౌసింగ్ బోర్డు కాలనీలో ఈ యొక్క డివిజన్ కార్పొరేటర్ అరవి శాంతి, అదేవిధంగా డివిజన్ ఇన్ఛార్జ్ అరవ శ్రీనివాసులు వారి ఆధ్వర్యంలో సాగుతున్నటువంటి కార్యక్రమానికి వారు పట్టుబట్టి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఖచ్చితంగా ఈ కార్యక్రమానికి హాజరు కావాలని చెప్పారు. ఓ పార్లమెంటు సభ్యుడిగా జిల్లా అంతా కూడా వాళ్ళు తిరుగుతూ ఉన్న ప్రత్యేకంగా చొరవ తీసుకుని, ఎందుకంటే గత ఎన్నికల వేళ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇక్కడ మాట చెప్పారు, 24వ డివిజన్ని ఓ పార్లమెంటు సభ్యుడిగా నేను దత్తత తీసుకుంటున్నానని చెప్పారు. చెప్పిన మాట కట్టుబడి ఏ విధంగానైతే చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట కట్టుబడి పెన్షన్లు పెంచి జూలై 1వ తారీఖు ఇంటింటికి అందించారో, ఎన్నికల వేళ చాలామంది నాయకులు చాలామంది మాటలు చెప్తా ఉంటారు, ఎన్నికలైతే మర్చిపోతారు. కానీ దాన్ని గుర్తుంచుకుని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు తాను దత్తత తీసుకున్న రూరల్ నియోజకవర్గంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు దత్తత తీసుకున్న 24వ డివిజన్కి ప్రత్యేకంగా విచ్చేసి వారి చేతుల మీదుగా ఆ పెన్షన్ల కార్యక్రమం అందజేత మాకందరికీ సంతోషంగా ఉంది. ఇక్కడ డివిజన్లో ఉండే నాయకులందరూ కూడా సంతోషంగా ఉన్నారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.
ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా తీసుకున్నటువంటి మొట్టమొదటి నిర్ణయం, తన ఎన్నికల్లో ఏదైతే వాగ్దానం చేశారో ప్రతి ఒక్కరికి 7,000 రూపాయలు తొలి మాసంలో పెన్షన్ ఇచ్చే విధంగా ఏర్పాటు చేస్తానని, తర్వాత ప్రతి మాసం 4,000 రూపాయలు, 6,000 రూపాయలు, 10,000 రూపాయలు, 15,000 రూపాయలు అన్ని కేటగిరీల వాళ్ళకి, ఏ కేటగిరీకి సంబంధించినటువంటి వాళ్ళకి ఆ రకమైనటువంటి మొత్తాన్ని పంపిణీ చేస్తాము, ఇంటి దగ్గరికే వచ్చి పెన్షన్లు ఇస్తామని చెప్పి ఆయన వాగ్దానం చేయడం జరిగింది. ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చుకునే దిశలో ఈరోజు జూలై 1వ తారీఖు మేము 3 మాసాలకు ముందే చెప్పాం, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు, జూలై 1వ తారీఖు అంతా ఈ పెన్షన్లను మేము పంపిణీ చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. హామీ మేరకు ఇవాళ ఈ రాష్ట్రమంతా కూడా పెన్షన్ల పంపిణీ ఉదయం 6 గంటల నుంచి ప్రారంభమైంది. అదేవిధంగా ఇవాళ నెల్లూరు జిల్లాలో ఈ ఆత్మకూరు నియోజకవర్గంలో కూడా ఈ పెన్షన్ల పంపిణీ జరుగుతూ ఉంది. ఇప్పుడు మీరందరూ చూశారు, మరి వృద్ధులకు, వితంతువులకు, ఒంటరి మహిళలకు వాళ్ళకి ఇవ్వవలసినటువంటి 7,000 రూపాయలను ఇస్తూ, వికలాంగులకు 6,000 రూపాయలను ఇస్తూ ఈ విధంగా ఈ యొక్క మరి పెన్షన్ల పంపిణీ మొదలుపెట్టాం. ఒక విషయం చెప్పాలి అని అంటే ఇది ఒక మహా ఉద్యమం. ఈ మహా ఉద్యమంలో ఈ పెన్షన్ల పంపిణీ అనేటువంటిది ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఒక యజ్ఞం. చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న ఒక పవిత్రమైన యజ్ఞంలో భాగంగానే ఈరోజు ఈ పెన్షన్ల పంపిణీ మేము ఈ నియోజకవర్గంలో, ఈ జిల్లాలో కూడా మొదలుపెట్టాం. దాదాపుగా 65,18,496 మందికి ఇవాళ పెన్షన్లు పంపిణీ ఈ రాష్ట్రంలో ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా పోయిన మాసం జూన్ 1వ తారీఖుకి రాష్ట్ర ప్రభుత్వం వెచ్చించినటువంటి మొత్తం 1959.38 కోట్లు మాత్రమే. ఈ నెల 1వ తారీఖు రాష్ట్రమంతా పెన్షన్లు పంపిణీ చేసేటువంటి మొత్తం 4,408 కోట్ల రూపాయలు.
ఒకసారి గమనించండి, 1959 కోట్ల రూపాయలకి 4408 కోట్ల రూపాయలకి పెంచి ఇవాళ పంపిణీ చేస్తూ ఉన్నాం ఈ రాష్ట్రం అంతా కూడా. పేద వర్గాల యొక్క సంక్షేమానికి కట్టుబడి ఉంది ఈ ప్రభుత్వం. తెలుగుదేశం పార్టీ నినాదమే పేదల సంక్షేమానికి కట్టుబడి ఉంది అని చెప్పి, సమాజమే దేవాలయం, పేదలే దేవుళ్ళు అని చెప్పి నాడు పార్టీ ఆవిర్భావంలోనే స్వర్గీయ డాక్టర్ ఎన్టీ రామారావు గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఆ సిద్ధాంతాలను కొనసాగిస్తూ ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ యొక్క పెన్షన్ల పంపిణీ చేయడం జరుగుతుంది. మొత్తం పెన్షన్లన్నీ సచివాలయ ఉద్యోగుల ద్వారానే ఈ పంపిణీ చేస్తున్నాం. ఉదయం 6 గంటలకు మొదలైంది, చివరిగా సాయంత్రం 6 గంటలైనా 7 గంటలైనా దాన్ని పూర్తి చేస్తాం. ఒకవేళ ఎక్కడైనా 2-3% కానీ మిగిలి ఉంటే రేపు ఉదయం 6 గంటలకు మొదలుపెట్టి పూర్తి చేయడం జరుగుతుంది. ఈ మొత్తానికి మొత్తం 24 గంటల లోపల ఈ పెన్షన్లన్నీ కూడా పంపిణీ కావాలనేది ఈనాటి మన ప్రభుత్వం యొక్క ఆలోచన, అదే విధానం ఇవాళ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశం కూడా అది. కాబట్టి ఎన్డీఏ నాయకత్వంలోని తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న మొదటి కార్యక్రమం ఈ యొక్క పెన్షన్ల కార్యక్రమం. పేదలే ఈ సమాజంలో ప్రత్యేకమైన ప్రాధాన్యతనివ్వాలి అని చెప్పి వారికి ఈ పెన్షన్లని విడుదల చేస్తూ ఉన్నారు. Thank you.